చింతమనే నడిచేమాన యుద్ధ నా సిద్ధౌరా చదరని ధైర్యం సైకిల్ ఎక్కి సైకోనే తొక్కయ్యగా కదిలను కదిలింది జనమే తన వెంట పండగయలే ప్రభాకర్ అక్కడ ఎవరు హౌసింగ్ అయ్యి ఏం జరిగింది పెట్టేసే అడుగుతున్నాను నేను కంప్లీట్ అయిన అడుగుతున్నాను చెప్తుంది సినిమాను గురించి తీసే ఓన్లీ చేత ఆరు ఎకరాల ఇరవై ఐదు సెంటులు గరిమిలా లేఅవుట్ గురించి నేను అడుగుతున్నాను గంగోలు కాలనీ పేరు మీద పెట్టినటువంటి కాలనీ గురించి మాట్లాడుతున్నాం ఏదెప్పుడు మాట్లాడతాం గంగోడు కాలనీలో ఏం జరిగిందని అందుకే చెప్పు గ్రామస్తులకు ఉపయోగపడక డబ్బులంతా తీసుకెళ్లి చేటర్లో పోసారు మనం ఎంత చేసినా కానీ ఎంత అవ్వాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి ఇతర స్థలాలకి అనువైన ప్రదేశంలో భూమి కొంటారు ఎవరైనా ప్రభుత్వం పేదవారి పక్కన పేదవారి కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఖర్చు పెట్టేవాడు అధికారి కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఉండాలి బాధ్యత ఆ బాధ్యత లేకపోవడం వల్లే ఈ రోజున ఆల్ ని ఆరకనైతే క్యాన్సెలేషన్ చేసి రీటర్న్ అప్రోవలై హా తరే అవరణ వాడే కొందు గిత్త కొచినోడు అవర్ నుండి బైక్ తీచి మాట్లాడింది ఇస్మేసే ఏయనీ యమనరడు దబ్బు తీసుకుని నువ్వు సైజు లేదు వచ్చాయి కదా తీసుకున్న అక్కడ ఉన్నటువంటి జంగలు అంతా తీసేసి డబ్బింగ్ యాడ్ అక్కడ మార్చండి శ్మశానంలో తీసేయండి ఇంకొకటి ఆ ఇళ్ళు రైడే దాన్ని పెద్ద సైజు తుమ్ము పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నాయి బ్రాహ్మణ కాలనీలో మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం ఉండి ఎక్కడ మురుగునీ కనపడకూడదో ఎక్కడ ఆకపోవడో మీరు రాబోయే ఐదేళ్లు ఏ ఇబ్బంది వచ్చినా కి ఒకళ్ళో ఇద్దరు ముగ్గురు నలుగురు లీడర్లు ఉన్నారు జన సైనికులు ఉన్నారు బిజెపి ఉన్నారు మీరందరూ కలిసి పెద్దల సహకారం తీసుకుని గ్రామాన్ని ముందుకు ముందుకున్న సైకిల్ ఎక్కి సైకోయ్య కదిలను చెప్పు పెట్ట దందు ఎప్పుడైనా ప్రభాకరుడి అంట జాతలో కదిలింది జనమే తన వెంట పండగేలే ప్రభాకర్ అన్నతో ఉంటే బతి ఇంటా ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అట్టా జాతరోలే కదిలింది జనమే తన వెంట పండగేలే లే ప్రభాకరన్న ఉంటే బతి ఇంటా ఎందుకని మనకెందుకని చింత Lēktu tā, jā, tas tā ir.